హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ప్రముఖ మహిళ పద్మజ గారిని కలుస్తున్నాం. నమస్తే పద్మజ గారు.
నమస్తే అండి.
పద్మజ అంటే ముందు వెనక ఇంకేమైనా ఉందండి?
ఓన్లీ పద్మజనే అండి.
ఓకే, ఓన్లీ పద్మజ గారు, నమస్తే అండి.
నమస్తే,
అయితే మీకు ఒక క్వశ్చన్ మేడం.
చెప్పండి.
ఇవాళ రేపు మనకి ఫ్రీ బస్ పెట్టారు కదా, సో ఒక మహిళ అయినందుకు మీరు ఎలా భావిస్తున్నారు? ఓన్లీ పద్మజ గారు చెప్పరా?
చాలా బాధగా ఫీల్ అవుతున్నాండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అదేంటండి
అదేంటంటే ఏం చెప్పాలి, దానివల్ల ఫ్రీ బస్ వల్ల ఉపయోగం ఏమి కనిపించట్లేదు నాకైతే.
అదేంటండి మహిళలు మహారాణులు మహాలక్ష్మి పథకం అన్నారు కదా.
మరి మహాలక్ష్మి అయినప్పుడు ఇంకా ఫ్రీ బస్ ఎందుకండి మాకు?
ఓ, ఇది పాయింటే. మీ అభిప్రాయం చెప్పండి మేడం, మన ప్రేక్షకులు చాలామంది వెయిట్ చేస్తున్నారు మీ మాటల కోసం.
అసలు ఫ్రీ బస్ వల్ల ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా ఏమంటారు, తిరిగిపోతలని చేసారు లాస్ట్కి.
ఓ, అంత మాట ఎందుకన్నారు మేడం?
అవునండి, అవును. అప్పుడు ఇంట్లోనే ఉండేటోళ్ళు, అసలు ఏదో ఏమంటారు హౌస్ వైఫ్స్ అంటారు కదా, వాళ్ళు కూడా ఇప్పుడు తిరుగుతున్నారు. కొన్ని కొన్ని చూస్తుంటాం మనం డైలీ పొద్దున్న లేచినప్పుడు సోషల్ మీడియాలో మీరు ఆల్రెడీ చూస్తూ ఉంటారు చాలామంది.
అవును అవును
ఒకళ్ళేమో పచ్చడి పోయినా అని, ఒకళ్ళేమో చింతపండుకి పోయినా అని, ఒకళ్ళేమో ఉప్పుకు పోయినామని చెప్పి అక్కోళ్ళింటికి పోతున్నాని, ఒకళ్ళేమో బట్టలు ఆరేయడానికి పోతున్నా అని చెప్పేసి ఇట్లా ఆ ఇంట్లో ఉండలేక వాళ్ళని ఉన్న వాళ్ళని కూడా తిరిగేటట్టు చేసారు.
ఏమేమి ఉన్నాయి? అవును.
దీనివల్ల ఏం ఉపయోగం ఉందో అస్సలు నాకు అర్థమవుతలేదు.
అంటే చాలామంది అంటున్నారు కదా మేడం, ఉపయోగం ఉంది, మాకు టైంకి మేము వెళ్తున్నాం, మహిళలకి చాలా యూజ్ అవుతుందని చెప్పేసి.
ఎవరికి అవుతుంది ఎవరికి అవుతుంది ఏదో కొంతమందికి, అది కూడా డైలీ వెళ్ళే వాళ్ళకి. వాళ్ళు కూడా ఏమన్నా అంత ఈజీగా పోతారు అనుకుంటున్నారా? ఆ బస్సులు ఎక్కితే ఒక యుద్ధం అవుతుంది, యుద్ధం యుద్ధం కాదు కొట్టుకోవడం అవుతుంది. జుట్లు పీక్కుంటున్నారు, కొట్టుకుంటున్నారు సీట్లు లేక.
ఓకే,
కొంతమంది అయితే అసలు ఇట్లా వేలాడుతున్నారు బయటికి. దానివల్ల ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి, చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారండి కొంతమంది దానివల్ల.
కరెక్టేనండి, కరెక్టే.
అట్లా దానివల్ల అసలు నాకు తెలిసైతే ఒక్క యూజ్ అసలు లేనే లేదు దానివల్ల.
ఇప్పుడు సరే పద్మజ గారు, సారీ ఓన్లీ పద్మజ గారు, అయితే మొన్న కూడా నేను చూశాను మేడం, ఒక ఆమె అన్నారు మా ఇంట్లో మ్యారేజ్ అవుతుంది, సో బస్సు వేయాలి కదా, ఫ్రీ బస్సే కదా, అందరు ఆధార్ కార్డులు తీసుకొని వస్తాము, బస్సు ఎక్కేసి మా ఇంటి దగ్గరికి పంపించేసేయండి బస్సు అని చెప్పారు. సో అది కూడా మనకి యూజే అంటారా?
చెత్త అది. ఇట్లనే ఫ్రీ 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 అంటే మన లేడీస్కి ఎట్లుంటుంది అంటే ఫ్రీ అనేది వినబడితే చాలు కథం, ఇంకా అది ఏదైనా కానీ ఇక ఎగేసుకుంటా పోతూనే ఉంటారు. ఇక ఏం ఆలోచిస్తారో అర్థం కాదు. ఫ్రీ అనే పదం అది ఒక సౌండ్ అనేది ఒక దాంట్లో ఒక వైబ్ అనిపిస్తుంది వాళ్ళకి, ఒక వైబ్రేషన్, ఒక ఫీలింగ్, ఒక ఇట్లా అన్నీ వచ్చేస్తుంటాయి ఫ్రీ అనేసరికి. దాని దాని వెనుక ఉన్నది ఏందని ఎవరు ఆలోచించారు, దాని వెనుక ఉన్న ఏమి కనిపించదు ఎవరికి కూడా. దానివల్ల ఫ్రీడమ్ పోయింది. అసలు అంతకుముందు మనం ఏమైనా బజార్కి వెళ్ళాలనుకో, భర్తలు పోయి తీసుకొస్తుండే, వచ్చేటప్పుడు అట్లా తీసుకో.
అవును అవును,
ఇప్పుడు ఏం చేస్తారు, ఏ ఫ్రీనే కదా నేను పోయి తీసుకురా పో,
వీళ్ళే పంపిస్తున్నారు.
ఆ వీళ్ళే పంపిస్తున్నారు ఫ్రీనే కదా అని పంపించేది వీళ్ళే.
ఓకే, అవును అవును,
మళ్ళీ వీళ్ళేమంటారు తెలుసా, వీళ్ళు తిట్టేది కూడా వీళ్ళే. మళ్ళీ ఫుక్కట్లు వస్తే ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగుతారు, బజార్ పట్టుకొని తిరుగుతారు, తిరుగుతున్నారు. ఆ తిరుగుబోతులు చేసింది ఎవరు? మీరే కదా. మీరు పంపేపోతే ఇంట్లోనే ఉంటుండే కదా, ఎందుకు తిరుగుతారు వాళ్ళు?
కరెక్టే. ఈ పాయింట్ నోట్ చేసుకోండి. సో అందరు మొగాళ్ళు ఇది గుర్తు పెట్టుకోండి.
సో మీరే పంపిస్తున్నారు కాబట్టి మీరే బాధ్యులు.
ఇప్పుడు చాలామంది విమర్శిస్తారు, మాకు ఫ్రీ మొగలు అంటున్నారు, ఫ్రీ బస్ ఇచ్చి మేము బాధపడుతున్నాం. బాధ పైసలు మిగిలేదు ఎవరికండి? వాళ్ళకే కదా. ఇప్పుడు వాళ్ళ వైఫ్ ఎక్కింది, ఆయనకు పైసలు ఆయనకు మిగిలినట్టే కదా.
అవును కదా.
వాళ్ళ అక్క అమ్మ ఎక్కింది, వాళ్ళ చెల్లి ఎక్కింది, ఎవరికి మిగిలిన పైసలు?
అవును, మస్తు పైసలు.
వాళ్ళకే కదా మిగిలినవి.
అవును
మరి వీళ్ళ దానికి మళ్ళీ వాళ్ళే విమర్శిస్తారు మా ఫ్రీ బస్ ఫ్రీ బస్ అని. అనేటోళ్ళందరూ వాళ్ళ వాళ్ళు ఎక్కట్లేరు ఎవరు.
అవును కదా. ఇప్పుడు మీరు మహిళలకి పుట్టింటికి పంపిస్తున్నారు మీ వైఫ్లకి, అంతంత ఖర్చులు పెట్టి పంపించాల్సిన అవసరం లేదు. ఫ్రీ బస్సు ఉన్నదనుకోండి, మంచిగా వెళ్తారు వస్తారు, మీకు పైసలు రావు కదా.
అదే కదా, అదే అంటున్నా నేను కూడా.
అదే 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 కరెక్టే.
వీళ్ళ పైసలు మిగులుతున్నాయి కదా మరి, మరి అది చెప్పట్లేరు.
అవును
ఎంతసేపు ఆడల మీద ఏడుస్తూనే ఉంటారు. ఈ దీనివల్ల నిజంగా చెప్తున్నా, ఇప్పుడు బస్సు ఎక్కినాం అనుకో, ఆ కండక్టర్ కండక్టర్ ఉంటారు, ఆధార్ కార్డు అనగానే వాళ్ళు ఇట్లా కిందికి మీదికి ఒక టైప్గా చూస్తారు.
అవును.
వీళ్ళని అమ్మది ఫుక్కట ఎక్కిందని కూడా ఇట్లా ఎట్లా ఒక టైప్గా ఇక
అంటే ఓన్లీ పద్మజ గారు, ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే ఆధార్ కార్డులు అనేవి ఎప్పుడో జమానాలో తీయించుకొని ఉంటారు. ప్రజెంట్ ఉన్న ఫేస్కి ఆధార్ కార్డులో ఉన్న ఫేస్కి డిఫరెన్స్ తెలియక వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారేమో.
అయిండొచ్చు మేడం. నాకు చేంజ్ చేస్తే కూడా బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు కూడా.
ఆధార్ కార్డ్ చేంజ్ చేయమంటారా?
ఆధార్ కార్డులో ఫోటో చేంజ్ చేస్తే బెటర్, ఆధార్ కార్డు కాదు, ఆధార్ కార్డులో ఫోటో చేంజ్ చేయాలి.
ఓ కరెక్టే. ఇప్పుడు ఆధార్ సెంటర్ కూడా వెళ్ళి ఎక్కువసేపు నిల్చోబెట్టాలి, అక్కడ కూడా ఫ్రీ పెట్టాలి కదా, అప్పుడు ఇంకా ఎక్కువ జనాలు వస్తారు.
రైట్.
పర్టికులర్గా మన మహిళలు వస్తారేమో.
పైగా చెప్పినా కదా ఫ్రీ అంటే మన వాళ్ళు ఎంత ఇబ్బంది అయినా పడతారండి, చెప్తున్నా కదా.
అవును
కొంతమంది అయితే చిన్న చిన్న పిల్లలు పెట్టుకొని పోతున్నారు మేడం. ఆ బస్సులో ఉండేదేమో ఒక పది ఇరవై సీట్లు ఉండే, తిప్పి కొడితే ముప్పై నలభై మంది పడతారేమో, దాంట్లో ఎక్కేది మాత్రం వందల మంది.
అవును అవును.
ఇసుక పోస రాలేదు అంటారు కదా అట్లా. అసలు సందు లేదండి బాబు, పాపం జెంట్స్ అండి, వాళ్ళకి అసలు నుంచోడానికి లేదు పాపం, వాళ్ళు నిలబడదామన్నా కూడా ప్లేస్ లేదు తెలుసా వాళ్ళకి. ఒక అందుకే చాలా బాధ అనిపిస్తుంది వాళ్ళని చూస్తుంటే, ఈ దీనివల్ల అంత ఇది అనిపిస్తుంది.
చూసారా?
దానివల్ల అయినా ఎంత ఎంతవరకు ఉపయోగపడుతుంది మేడం బస్సు? అదేమన్నా మనం పోయిన ప్రతి చోటుకు వస్తుందా బస్సు? రాదు.
రాదు.
అది కొన్ని లిమిటేషన్స్ మాత్రమే ఉంటుంది, ఈ స్టాప్ నుంచి ఈ స్టాప్ వరకే, అక్కడ వరకే. దాని తర్వాత మనం ఇంకా ముందుకెళ్ళాలి, అప్పుడు ఏం చేయాలి? అప్పుడు ఇంకా ఏదో ఒకటి ఎక్కాల్సిందే కదా, అప్పుడు కూడా బుక్ చేసుకోవాల్సిందే కదా.
అవును
రాపిడో ఇట్లా రాపిడో అని ఆటోలు అని దీనివల్ల దా బుక్ చేసుకోవాల్సిందే కదా కంపల్సరీ.
అవును అవును, కరెక్టే.
దానివల్ల యూజ్ ఏంటండి?
ఇంతకు ముందు కూడా మనం బస్ స్టాండ్లో నిలబడి ఇలా చెయ్యి ఊపగానే బస్సు ఆపేటోడు.
అవును,
ఇప్పుడు అలా లేదు, మన ఆడోళ్ళని చూస్తే చాలు అలా ముంగడిపోతుండు.
ఆపేట కూడా వెళ్ళిపోతున్నానండి.
అవును
కొన్ని బస్సులు అయితే ఎట్లా పెడుతుంది తెలుసా, ఖాళీ లేదమ్మా, ఖాళీ లేదు, ఖాళీ లేదు కూడా వెళ్ళిపోతున్నారు.
అవును.
నవ్వాలన్నా ఏడవాలన్నా అర్థమవుతలేదు.
మన అమ్మాయిలంటే అంత భయపడిపోతున్నారు, లేడీస్ అంటే అంత భయం పడిపోతున్నారు జనాలు.
అలా నిజమే. ఇది అంటే చూసిన లేడీస్ని చూస్తే పరిగెత్తే రోజులు రావాలంటే ఇప్పుడు అట్నే ఉన్నది.
కరెక్టే. బ్రహ్మం గారు చెప్పిన మాట రిపీట్ అవుతుంది.
నిజమవుతుంది.
మన ఓన్లీ పద్మజ గారు చెప్తున్నారు చూసారా, అక్షరాల అదేదో అంటారు స్వర్ణ పదాలు, అలాంటి పదాలు అన్నమాట, ఆణి ముత్యాలు అన్నమాట. ఇలాంటి మాటలు మీరు అందరూ బాగా వినండి, గుర్తు పెట్టుకోండి. మన ఓన్లీ పద్మజ గారిని ఎంకరేజ్ చేయండి. మహిళలు మహారాణులు అంటారు కదా.
ఎంకరేజ్ అని కాదండి, నేను చెప్పేది ఏంటంటే మహిళలకి కనువిప్పు అనేది రావాలా. ఈ ఫ్రీ బస్ వల్ల ఉపయోగం ఏంటి, ప్రతి ఒక్క మహిళ గొంతెత్తి చెప్పాలా.
కరెక్టే.
దీనివల్ల మాకు యూజ్ అయింది, అసలు ఏం యూజ్ లేదు దానివల్ల. ఎవరికో కొంతమందికి అండి, దానివల్ల పెద్ద ఏందండి మా అంటే తిప్పి కొడితే ఇరవై ముప్పై రూపాయలు పెట్టుకోలేమా? అంతగా మన దగ్గర లేదా? దానికోసమే మనం ఇన్ని ఇన్ని ఇంతగానంగా బతికే మనము ఒక ముప్పై రూపాయలు పెట్టుకొని పోలేమా?
కరెక్టే.
దానికోసం అని చెప్పేసి ఇన్ని ఇన్ని నిందలు అవసరమా మన మీద? ఫ్రీ అని ఇక ఎన్నెన్నో ఒక్కొక్కరు నోటికి వచ్చినట్టు వంద మంది వంద రకాలుగా అంటుంటారు. అట్లా ఎవరు వచ్చినట్టు వాళ్ళు అవన్నీ పాడడం మనకు అవసరం ఏముంది?
అవును.
ఇప్పుడు అనేటోళ్ళందరూ అదే వాళ్ళ పైసలు ఇచ్చి పంపించమనండి, అవసరం ఏముంది? ఫ్రీగా ఎందుకు పంపించాలి? మళ్ళీ పంపించదు కదా.
ఫ్రీగా పంపించాల్సిన అవసరం లేదు కదా.
ఫ్రీడమ్ అయిందండి ఫస్ట్ ఆఫ్ ఆల్. దానివల్ల ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనే చెప్తున్నా, ఇప్పుడు మార్కెట్కి వెళ్ళాలి, మార్కెట్ పోవాలంటే అంతకుముందు మా ఆయన బండి మీద తీసుకుపోయి మార్కెట్ తీసుకుపోయి తీసుకొస్తుండే.
ఉమ్,
ఇప్పుడు ఏం చేస్తున్నాడు, నువ్వు ఏ ఫ్రీ బస్సే కదా నీకు అందాకైనా పోతాం పెట్రోల్ అయిపోతుందిలే, నువ్వు పోయి రాపో, నువ్వు ఎక్కి దిగి రాపో అని చెప్పి ఆయన ఇంటికాడ ఉంటున్నాడు.
అవును.
ఆ ఫ్రీడమ్ ఎవరికి వచ్చింది తెలుసా? జెంట్స్కి వచ్చింది.
కరెక్టే. ఇంట్లోని ఫ్రీగా కూర్చుంటున్నారు.
ఆయన ఆడ ఆపుతూ ఆడ ఆగుతున్నాడు, నన్ను బస్ ఎక్కిస్తున్నాడు, నేను పోయి మార్కెట్కి పోయి కూరగాయలు నేనే మోసుకొని, అంతకుముందు మా ఆయన మోస్తుండే, నేను కొంటుండే ఆయన మోస్తుండే. ఇప్పుడు ఏమైంది, నేనే కొని నేనే మోసుకొని అష్ట కష్టాలు పడి పోను బస్ ఎక్కితేనా నించోడానికి ప్లేస్ ఉండదు.
ఆ,
ఏదాడి కొట్టుకొని పక్కన తగిలినామా వాడేదో అడ్డరానోడు తగిలినట్టు ఫీల్ అవుతాడు వాడు.
కరెక్టే.
ఆ తగిలినందుకు అడ్డరాన ఫీల్ అయ్యాక మళ్ళీ కొట్టు కొంతమంది కొట్టుకుంటారు, తిట్టుకుంటారు బూతులు.
అవును.
ఆ వినలేక ఒక్కోసారి అయితే నాకైతే భయం వేసింది, ఇక్కడ చంపేస్తారేమో అన్న ఫీలింగ్ వచ్చింది నిజంగా అండి.
అవును.
అట్లా అన్నీ చూసినా నేను. ఇప్పుడు కొంచెం బెటర్, కానీ స్టార్టింగ్లో బస్సు పెట్టినప్పుడు అయితే బాబోయ్ దండం ఇక.
కరెక్టే.
అసలు బస్సు అనేది ఒక పెద్ద ఒక గొప్ప విషయము, అది ఎప్పుడు చూడలేదు ప్రపంచంలో, అది ఒక వింత అన్నట్టుగా ఉండే అప్పుడైతే.
పోనీ.
ఇప్పుడు కొంచెం ఇప్పుడు అట్లనే కొంచెం తగ్గింది అంతే.
అవును.
ట్రాఫిక్ జాము మామూలు ట్రాఫిక్ కాదు, అమ్మో బాబోయ్ అసలు మా టూ మచ్.
అవును. హెవీ ట్రాఫిక్ జామ్ అవుతుంది దానివల్ల. కరెక్టే. బట్ దీంట్లో ఉన్నది అన్ని మైనసే కనిపిస్తుంది. ఎవరికో కొంతమందికి ప్లస్ అవుతుంది. బట్ స్టూడెంట్స్కి, కొంతమంది జాబ్ చేసే మహిళలకి, వాళ్ళకి పాపం చాలా సఫర్ అవుతున్నారు.
వాళ్ళు కూడా చాలా సఫర్ అవుతున్నారండి. ఇప్పుడు ఫ్రీ, ఇప్పుడు మీరు ఆలోచించండి, లేడీస్ ఇట్లా ఏలాడుకుంటూ పోవడం అంటే అది ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచించండి.
అవును.
స్లిప్ అయ్యి కింద పడ్డ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అవి అన్నీ వెలుగులోకి రావు కదా, ఎక్కడో ఒకటే చెప్తారు, మిగిలిన చెప్పరు కదా.
అవును. ఎక్కడైనా గొడవలు జరిగితే అదే హైలైట్ చేస్తున్నారు.
చాలామంది చెప్పాలనుకున్నా కూడా భయపడి చెప్పలేరు, అందరు చెప్పలేరు కదా.
ఎవరైనా తిట్టుకుంటే అదే. అవును. కరెక్టే. సో
దానివల్ల అయితే నాకు అసలు కొంచెం కూడా మంచిగా అనిపిస్తలేదు. ఇంకోటి ఏంటంటే లేడీస్కి విలువ పోయింది దానివల్ల. దా అది కాకుండా ఇంకా వేరే ఏదైనా లేడీస్కి కనుక ఉపయోగపడేది వేరే పనులు ఇంకేమైనా చేయొచ్చు కదా.
అవును.
అసలు నాకు అర్థం కావట్లేదు, ఈ సీఎం ఆ పక్క రాష్ట్రానికి కాపీ కొట్టుడు ఏందండి, నాకు అర్థం కావట్లే. అక్కడ ఎక్కడో Karnataka C M free freebus ఇచ్చిందని చెప్పేసి ఆయనను కాపీ కొట్టి వీళ్ళని తీసుకొచ్చి మనల్ని అందరూ ఫ్రీ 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 అనగానే ఏదో ఎగ్గేసుకుంటా పోయి ఏదో పెద్ద దానివల్ల ఏదో ఒరిగింది అన్నట్టుగా ఆయన కోట్లేసి గెలిపిస్తే ఈయన ఉన్న ఆడల విలువ అంతా పోగొట్టిండు.
అవును.
మహారాణులు మహారాణులు అనుకుంటా, మహారాణులు మహారాణి పెద్ద పంగనామం పెట్టిన అందరికీ.
అవును. అక్కడ కరెక్టే. అక్కడ కర్ణాటకలో జరిగిందని ఇక్కడ తెలంగాణలో పెట్టారు.
అది అట్లా పోయిందా?
ఇప్పుడు ఆంధ్రాలో కూడా పెడుతున్నారు.
అదే చెప్తున్నా, మా ఆయన కాపీ కొట్టిందంటే ఈయన చూసి ఆయన కాపీ కొట్టిండు ఆంధ్ర ఆయన.
అవును. అవును.
ఇప్పుడు అందరికీ ఫ్రీడమ్ పోయింది.
ఇప్పుడు చూస్తే అన్ని రాష్ట్రాల వాళ్ళు ఫ్రీ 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 అనగానే మహిళలు ఎగేసుకొని వస్తారని చెప్పేసి తక్కువ చేసి చెప్తున్నారు.
అరే పాపం అండి, ఎంతమంది కొట్లాట ఇంకా అసలు దాని చెప్పట్లేదు కదా, సందు లేక కొంచెం డ్రైవర్ సీట్ కూడా ఎక్కేటట్టున్నారు లాస్ట్ కొనరు పోతే
ఆ, కరెక్టే. లాస్ట్లో ఆ డ్రైవర్ సీట్ కూడా ఖాళీ ఉండదు మేడం.
ఉండట్లేదండి. అదే కదా, నీ
అవును. ఆయన కూడా అవసరం లేదు, మనమే అది కూడా ఎక్కేసి నడిపేస్తే సరిపోద్ది.
కొనరు పోతే అదే అవుతుంది.
ఆ, అది కూడా <laughs>
మొన్న బాలకృష్ణ గారు నడిపారు కదా బస్సు, అట్లా రోజుకొకరు నడుపుతారేమో చెప్పలేము. మళ్ళీ ఏదో రోజు పోతే నేను కూడా నడుపుతాను, మహిళలు మహారాణులు అని చెప్పేసి చెప్పలేము, అది కూడా చేస్తారు మనలు.
కరెక్టే. అవును, ప్లేస్ లేదు ఎలాగో డ్రైవర్ నువ్వు పక్క జరుగు నేను కూర్చొని నడుపుతాను, నా డెస్టినేషన్ వచ్చినప్పుడు నేను దిగిపోతాను, అప్పుడు వచ్చి కూర్చో.
అట్లనే అవుతట్టుంది రాను రాను.
అవును,
దాని సో నాకు ఇదైతే అసలు వద్దండి. ప్రతి ఒక్కరు నేను చెప్పేది ఒకటే, ఫ్రీ బస్ వల్ల మనకు వచ్చిన లాభం అంటే ఏమీ లేదు. దానికంటే ఫ్రీ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వచ్చు కదా లేడీస్కి.
ఎస్,
ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తే ఇప్పుడు నీకు ఉపయోగపడకపోవచ్చు, నీ పిల్లలకి, నీ పిల్లల పిల్లలకి, వాళ్ళకి ఎప్పటికీ ప్రతి ఒక్క స్కూల్లో ప్రతి ఒక్క మహిళకి చిన్నప్పటి నుంచి మొత్తం వాళ్ళు ఎంతవరకు చదువుకున్న అంతవరకు ఫ్రీ ఇప్పించండి. మీకు దమ్ముంటే అది చేయరు. ఏదో ఫుక్కట్లా దొరికింది కదా ఫ్రీ అని చెప్పి ఫ్రీ బస్ అని ఎవరు ఎక్కుతారండి? ఫ్రీ బస్సు ఎంతమంది ఎక్కుతారు? చిన్న చిన్న పిల్లలు ఏమైనా ఓన్గా పోతారా? పోలేరు కదా.
పోలేరు.
ఎవరు పోతారు? ఏదో డైలీ మా అంటే చిన్న చిన్న స్టూడెంట్లు, లేకపోతే డైలీ ఇట్లా షా షాపింగ్లలో ఏదో చేసేవాళ్ళు కొంతమంది, వాళ్ళు కూడా చెప్పలేని బాధలు అనుభవిస్తారు. వాళ్ళు మీకు చెప్పలే, అందరికి చెప్పలేకపోవచ్చు. ఒక్కొక్కరిని కనుక కదిలిస్తే వాళ్ళ బాధలు మా వస్తారు, మామూలుగా ఉండవు. ఒక్కొక్కరు చెప్పే బాధలు ఉంటే నేనే ఇంత సఫర్ అవుతున్నా, ఎప్పుడో ఒకసారి పోయేదాన్ని. ఆ డైలీ వాళ్ళ పోయే వాళ్ళ పరిస్థితులు ఏంది? ఇంకొకటి ఫ్రీ బస్ అని పెట్టినావు, అప్పుడు అంతకుముందు ఒక పది బస్సులు ఉండేటి, ఇప్పుడు ఐదు బస్సులు చేసినావు, ఏం లాభం? ఉన్న బస్సులు కూడా వీకేస్తేవి, ఫ్రీ బస్ అని చెప్తే ఉన్న బస్సులు వీకేస్తేవి, ఏం లాభమో నాకు అర్థమవుతలే.
కరెక్టే.
మళ్ళీ అవి కూడా అన్ని బస్సులా కాదు, ఏదో మెట్రో అంట, ఆర్డినరీ అంట, డీలర్స్ గివ్ అంట, మళ్ళీ కొన్నిటికేమో ఫ్రీ బస్సు లేదు. మళ్ళీ పెడితే అన్నీ పెట్టు, మళ్ళీ ఎందుకు పెట్టలేవు అన్నీ?
అవును, కొన్నిటికి లేవు.
కొన్ని బస్సులు ఎందుకు ఫ్రీ బస్?
అన్నీ పెడితే వాళ్ళకి వర్కౌట్ అవ్వదు కదా.
అదే కదా మేడం, ఫ్రీ బస్ అని పెట్టి ఆ ఉన్న బస్సును కూడా ఇంకో ఏదో చేసిండు దాన్ని, ఆర్డినరీ బస్సు తీసేసి దాని పక్కన వేరే బోర్డు తగిలిచ్చేసిండు కథం.
అవును అవును,
ఏం లాభం? ఇంకా ఇది కొట్టుకున్న జనాలు చంపుడు కాదు నువ్వు ప్లాన్ చేసింది. నువ్వు ఎంతమందిని చంపుతావు ఇంకా?
కరెక్టే
ఇట్లా ఉంది. నన్ను అయితే నేనే చెప్తున్నా, పక్కా చెప్తున్నా, చదువు వైద్యమో ఇట్లాంటివి ఏమైనా ఇస్తే లేడీస్కి ప్రతి హాస్పిటల్ ఫ్రీ ఇప్పియండి, అట్లాంటి పెట్టచ్చు కదా, గౌరవం ఉంటుంది. ఏదో చేసి ఏదో ఏది ఇది బస్సు వల్ల తిరిగి ఉన్న ఉన్నోళ్ళని తిరిగిపోతారని చేసారు తప్ప ఏం లాభం లేదు. నన్ను తిట్టుకున్నా సరే ఏమనుకున్నా సరే నా ఫీలింగ్ అయితే ఇది.
కరెక్టే. ఇదైతే జెన్యున్ వర్డ్స్. అందరూ ప్రేక్షకులు మీరు చూస్తున్నారు కదా. సో మన ఓన్లీ పద్మజ గారు ఏవైతే వర్డ్స్ చెప్పారో అది జెన్యున్ వర్డ్స్ అండి. ప్రతి ఒక్క మహిళ కానీ అబ్బాయిలు కానీ చా చాలామంది అసలు ఆలోచించాల్సిన విషయం ఇక్కడ ఏంటంటే, ఫ్రీ బస్ అనేది పెట్టారు, బాగానే ఉంది, కానీ ఎంతమందికి ఉపయోగపడుతుంది అది? చాలా తక్కువ మందికి. చాలామంది గొడవలు పడుతున్నారు, దానివల్ల యాక్సిడెంట్స్ అవుతున్నాయి, ట్రాఫిక్ జామ్ అవుతుంది. చాలామంది ఇంట్లో ఖాళీగా కూర్చున్న మహిళలు వాళ్ళు కూడా పని పాట లేకుండా నేను అక్కడ దాకా పోతా ఇక్కడ దాకా పోతా అనేసి ఆ వేస్ట్ అది. అసలు దానికి చదువు కోసం కానీ వైద్యం కోసం కానీ ఒకరికి ఉపయోగపడే పనులు చేయండి. ఎవరికి ద్వేషి అదే నిందించేటట్టు కాకుండా సో అందరికీ ఉపయోగపడే పనులు చేయండి కొంచెం. And thank you so much madam, me valuable టైంని మా ఛానల్ కోసం మా ప్రేక్షకుల కోసం వచ్చి ఇంత స్పెండ్ చేసినందుకు thanks a lot.
Thank you so much నా మీకు కూడా, ఎందుకంటే నేను చెప్పాలనుకున్నది మీ ద్వారా చెప్ ప్రజలకు చేరితే సంతోషం నాకు కూడా.
Thank you.
వాళ్ళు కూడా కొంతమంది అయినా కొంతమందికైనా కనిపించగలిగితే I'm happy.
Yes, thank you so much ma'am.
Thank you.